ముప్పై నాలుగు నాస్తికం. మత కలహాలు సార్. మనుషుల్లో మంచి ఆలోచనలు లేనప్పుడు చట్టాలు మాత్రం ఏం చేస్తాయి అని తన ఎదురుగా ఉన్న రిజిస్టర్లో డీటెయిల్స్ రాసుకుని శవాల్ని తీసుకువెళ్ళండి అని అన్నాడు కానిస్టేబుల్. రెండు స్ట్రెచ్చర్స్పై వచ్చిన విశ్వం అతని భార్య శవాల్ని చూసి నిర్ఘాంతపోయాడు యోగి. గుడి పూర్తిగా తగలబడిపోయింది. దహన సంస్కారాలు ముగించి ఇంటికి వెళ్ళాడు. ఇంట్లోకి అడుగు పెట్టగానే మొదటి రూంలో గోడలపై అంకెలు రాస్తున్న స్కందాన్ని చూశాడు యోగి. న్యూయార్క్. వెనక్కి తిరిగి నా వైపు చూసి చిన్న నవ్వు నవ్వి తిరిగి గోడలపై అంకెలు రాసుకుంటున్న వాడిని చూసి నేను తట్టుకోలేకపోయాను. వాడికున్న తెలివిని, ప్రతిభని కులంతో, మతంతో, ప్రాంతంతో, రిజర్వేషన్లతో కొలిచి చూసే ఆ దౌర్భాగ్యపు దేశంలో నాశనం అయిపోకూడదు అని నేను నిర్ణయించుకున్నాను. వాడికి నాన్ననయ్యి నాతో పాటు అమెరికా తీసుకొచ్చాను. Now he is my son అని అన్నాడు యోగి పార్వతి కళ్ళలోకి సూటిగా చూస్తూ. కళ్ళల్లో తిరిగిన నీళ్లు తుడుచుకుంటూ I'm sorry అని చెప్పింది పార్వతి. బయట ఆడుకొని అలసిపోయి ఇంట్లోకొచ్చిన స్కందానెత్తుకుని వాష్రూమ్ లోపలికి తీసుకువెళ్లి షవర్ ఆన్ చేశాడు యోగి. ఆనందంగా ఆడుకుంటున్న వాళ్ళిద్దరినీ అలా చూస్తూ తెలియని ఆనందానికి లోనయ్యింది పార్వతి. నల్లమల ప్రస్తుతం. అలా నీ జీవితంలోకి మీ నాన్న జీవితంలోకి ప్రవేశించాను నేను అని చెప్పింది పార్వతి ఎదురుగా కాలుతున్న నిప్పును చూస్తూ. పక్కన కూర్చుని పార్వతి మాటలు వింటున్నారు స్కంద, హారిక, ప్రభు. దట్టమైన అడవి, అందరి మధ్య నిశ్శబ్దం. పార్వతి వైపు దీనంగా చూస్తూ తర్వాత ఏం జరిగిందమ్మా అని అడిగాడు స్కంద. స్కంద కళ్ళలోకి సూటిగా చూసింది పార్వతి. తరచూ కలిసేవాళ్లం. తన మంచితనం నా జీవితానికి ఒక మంచి బహుమతి. చిన్న వయసులోనే గొప్ప పేరు తెచ్చుకుంటున్న సైంటిస్ట్. వార్తాపత్రికల్లో ఆర్టికల్స్, విద్యాలయాల్లో సెమినార్స్, ఎంత డబ్బు సంపాదిస్తున్నా సోషల్ సర్వీస్ చేసేవాడు. ఇండియాలో ఒక అనాథాశ్రమాన్ని స్థాపించడానికి ఎంతో డబ్బు విరాళంగా ఇచ్చాడు. ఆయన్నే నా జీవిత భాగస్వామిగా చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. న్యూయార్క్. పెళ్లి చేసుకుందామా అని అడిగింది పార్వతి యోగి కళ్ళలోకి సూటిగా చూస్తూ. ఉలిక్కిపడి పార్వతి వైపు చూసి రీసెర్చ్ వర్క్లో కాస్త బిజీగా ఉన్నాను అని అన్నాడు యోగి. అది ప్రొఫెషన్, ఇది పర్సనల్. మనిషి అన్నాక రెండూ ఉండాలి అని చెప్పింది పార్వతి. యా, బట్ నాకు ఇప్పటి వరకు ఆలోచన లేదు అని అన్నాడు యోగి. పుట్టుకతో ఎవ్వరికీ ఈ ఆలోచన రాదు, ఇప్పుడు కూడా రాకపోతే పుట్టి వేస్ట్ అని చెప్పింది పార్వతి. పార్వతి మాటలకి చిన్నగా నవ్వుకుని are you sure అని అడిగాడు యోగి. ఎంత షూర్ అయితే ఒక ఆడపిల్ల మొదట ప్రపోజ్ చేస్తుంది చెప్పు అని తిరిగి అడిగింది పార్వతి. ఆహా అని చిన్నగా నవ్వుకుని ఏదో ఆలోచిస్తూ టేబుల్పై ఉన్న స్కంద ఫోటో వైపు చూశాడు యోగి. యోగి చేయిపై చేయి వేసి నేను ఈ క్షణం నుంచి వాడికి తల్లిని, I am his mother from this second అని చెప్పింది పార్వతి యోగి వైపు ప్రేమగా చూస్తూ. ఇద్దరి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఒకరినొకరు గట్టిగా హత్తుకున్నారు.
నల్లమల. మనం ముగ్గురం కలిసే ఉండేవాళ్లం. నీ ఇంటెలిజెంట్నెస్కి మేమిద్దరం ముగ్ధులైపోయేవాళ్లం. మూడు నుంచి నాలుగేళ్ల మధ్యలోనే నువ్వు అబాకాస్ నేర్చుకోవడం ప్రారంభించావు. మన జీవితాలు ఎంతో ఆనందంగా ముందుకు వెళుతున్న రోజులవి. న్యూయార్క్. అమెరికాలోని ఇస్కాన్ గుడికి వెళ్ళింది పార్వతి. అక్కడ తనకు కనిపించిన ఒక చిన్న అందమైన కృష్ణుడి విగ్రహాన్ని కొనుక్కుంది. కారు యోగి ఇంటి ముందాగింది. కారులోంచి దిగి ఇంట్లోకి నడిచింది. కంప్యూటర్ ముందు కూర్చుని పనిమీదున్న యోగి వైపు చూసి హాయ్ సైంటిస్ట్ అని పలకరించింది పార్వతి. స్కంద ఎక్కడా అని అడుగుతూ తను తెచ్చిన పార్సిల్ ఓపెన్ చేసి అందులో ఉన్న కృష్ణుడి బొమ్మని బయటికి తీసి ఎలా ఉంది అని అడిగింది పార్వతి. విగ్రహం చూసి తిరిగి మౌనంగా తన పని తాను చేసుకుంటున్నాడు యోగి. అమ్మా నాన్న ఇండియా రమ్మంటున్నారు, పెళ్లి చేసుకుని తిరిగొద్దామా అని అడిగింది పార్వతి. ఇండియా నేను రాను అని అన్నాడు యోగి సీరియస్గా వర్క్ చేసుకుంటూ. ఓకే, వాళ్ళని ఇక్కడికి రమ్మందాం, ఇక్కడే పెళ్లి చేసుకుందాం. ఎక్కడైతే ఏంటి, దేవుడు ఎక్కడైనా ఉంటాడు. అమ్మ ఖచ్చితంగా తిరుపతిలో చెయ్యాలి అని ఏదో అంటోంది, నేను ఒప్పిస్తానామెని. వాళ్ళు అడిగింది కేవలం మన సాంప్రదాయంలో పెళ్లి చేసుకోవాలి అనంతే అని చెప్పింది పార్వతి. ఏ సాంప్రదాయమూ వద్దు, చిన్న గెట్ టుగెదర్ ఏర్పాటు చేసి డిక్లేర్ చేద్దాం, we are going to be in relation అని అని అన్నాడు యోగి కంప్యూటర్లో వర్క్ చేసుకుంటూ. ఏంటి అలా మాట్లాడుతున్నావు అని అడిగింది పార్వతి. నథింగ్ అని తన పని తాను చేసుకుంటున్నాడు యోగి. ఏమైంది, హెల్త్ ఓకేనా అని అడిగింది పార్వతి. వర్క్ టైంలో ఏంటి డిస్టర్బెన్స్, ఫస్ట్ ఆ విగ్రహం బయటపడే, I hate all this nonsense అని గట్టిగా అరిచాడు యోగి. వాట్ అని అర్థం కానట్టు అడిగింది. ఎస్, నేను నాస్తికుణ్ణి, ఈ చెత్త నా జీవితంలోకి తీసుకురాకు అని అక్కడి నుంచి లేచి కోపంగా వెళ్ళిపోయాడు యోగి. అలాంటివాడు అఘోరాలా ఎందుకు మారాడు అని అడిగాడు స్కంద పార్వతి వైపు చూసి. స్కంద ఇచ్చిన ఫోటోను చూస్తూ తెలీదు అని సమాధానమిచ్చింది పార్వతి. Thirty five. ఆ ఇద్దరు. తన నాస్తికత్వాన్ని నేను అర్థం చేసుకున్నాను. తన జీవితంలో తనకు ఎదురైన పరిస్థితులు తనని అలా మార్చివేశాయని నాకు స్పష్టంగా అర్థమైంది. ఇద్దరం పెళ్లి చేసుకున్నాం. ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాం. కానీ కాలం గడిచే కొద్దీ మా మధ్య దూరం పెరుగుతూ వచ్చింది. అభిప్రాయ భేదాలు మా మనసుల్ని అతలాకుతలం చేశాయి. అతని నాస్తికత్వానికి నా ఆస్తికత్వానికి మధ్య పొంతన కుదరలేదు. ఇద్దరికీ ఇద్దరమంటే గౌరవం, కానీ అభిప్రాయ భేదాలు మమ్మల్ని విడిపోయేలా చేశాయి అని చెప్పింది పార్వతి. పార్వతి మాటల్ని మౌనంగా వింటున్నారు స్కంద, హారిక, ప్రభు. కొద్ది రోజులు విడిపోవాలి అని నిర్ణయించుకున్నాం, విడిపోయాం. నిన్ను ఆయన్ని వదిలేసి నేను ఇండియా వచ్చేశాను. ఇరవై సంవత్సరాలవుతోంది. కలిసే రోజు కోసం ఎదురు చూడని రోజు లేదు. కానీ ఆయన తిరిగి రాలేదు, నేను వెళ్ళలేదు. విడిపోయిన కొన్ని నెలల తర్వాత నేనే మాట్లాడదామని అనుకున్నాను. కానీ ఆయన కాంటాక్ట్లోకి రాలేదు. మిస్ అయ్యాడని తెలిసింది. ఎన్నో రోజులు వెతికాను, కానీ ఎక్కడా ఆయన ఆచూకీ లభించలేదు. ఏ కొడుకునైతే వదిలేసొచ్చానో ఇరవై సంవత్సరాల తర్వాత అదే కొడుకు కాపాడ్డానికొచ్చాడు అని స్కంద వైపు చూసి కన్నీరు కార్చింది పార్వతి.
సూర్యోదయం అయింది. వరద కాస్త తగ్గింది. జీపుని మెల్లగా వాగు దాటించారు. జీపు అచ్చంపేట చేరుకుంది. చిన్న కొట్టు ముందు జీపాపి టీ తాగుతున్నారు అందరూ. ఒక కానిస్టేబుల్ వచ్చి నమస్తే సార్ అని ప్రభుకి నమస్కారం పెట్టాడు. ఈసారి వాళ్ళని గూడెంలో దొర వైద్యశాల దగ్గర దించి రావాలి అని అన్నాడు ప్రభు. సరే సార్ అని జీపులోకి ఎక్కబోతున్నాడు కానిస్టేబుల్. నేను వెళ్ళట్లేదు, ఈ మేడం వాళ్ళని జాగ్రత్తగా దించిరా అని హారిక పార్వతి వైపు చూసి కానిస్టేబుల్తో చెప్పాడు స్కంద. నాకిక్కడ చిన్న పనుంది, అమ్మ జాగ్రత్త, దొరకి పరిచయం చేయి అని చెప్పాడు స్కంద హారిక వైపు చూస్తూ. హారిక పార్వతి జీపులో గూడెం బయలుదేరారు. జీపు వెళ్ళిపోగానే ఆ విద్యార్థుల హత్యకు సంబంధించిన డీటెయిల్స్ నాకు కావాలి, ఆ గొలుసు కూడా అని అడిగాడు స్కంద ప్రభు వైపు చూస్తూ. పోలీస్ స్టేషన్లో బీరువాలోంచి ఒక చిన్న కవర్ బయటికి తీసి స్కందకిచ్చాడు ప్రభు. అందులో ఉన్న సామాన్లను ఎదురుగా ఉన్న టేబుల్పై పోసి ఒక్కొక్క దాన్ని స్పష్టంగా పరిశీలిస్తున్నాడు స్కంద. ఫోటోలో మెడ తెగిన వాడి లాకెట్టును బాగా గమనించి ఆ లాకెట్టుకున్న మూత తెరిచాడు స్కంద. అప్పుడు అర్థమైంది స్కందాకి అది పెన్డ్రైవ్ అని. బాగా తుడిచి స్టేషన్లో ఉన్న కంప్యూటర్కి పెన్డ్రైవ్ పెట్టాడు. కానీ అది డిటెక్ట్ కాలేదు. కాస్త నిరుత్సాహపడ్డారు స్కంద ప్రభు. స్టేషన్ బయట ఇద్దరూ టీ తాగుతూ ఆలోచనల్లో మునిగిపోయారు. వాళ్ళ దగ్గర సెల్ ఫోన్స్ ఏమైనా దొరికాయా అని అడిగాడు స్కంద. లేదు సార్, రక్తం ముద్దలయ్యారు. వాళ్ళు ఎక్కడున్నారు ఈ ఏరియాకు వచ్చినప్పుడు అని అడిగాడు స్కంద. గూడెంలో అయితే లేరు అని అన్నాడు ప్రభు. దగ్గరలో ఏదో ఒక టౌన్లో లాడ్జ్ ఆర్ ఏదైనా హోటల్లో ఉండుండాలి అని అన్నాడు స్కంద. ఎందుకు, హైదరాబాద్ నుంచే డైరెక్ట్గా వచ్చుండొచ్చు కదా అని అన్నాడు ప్రభు. మీ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వదు అని తెలిసి ఉదయం నాలుగు గంటలకి మీ కానిస్టేబుల్కి లంచ్ ఇచ్చి వెళ్లారు లోపలికి. సో వాళ్ళు ముందే ఇక్కడికొచ్చి ప్లాన్ చేశారు అని అన్నాడు స్కంద. అయ్యుండొచ్చు అని అన్నాడు ప్రభు. ఇంతకీ వాళ్ళు రీసెర్చ్కొచ్చారని మీకెలా తెలుసు అని అడిగాడు స్కంద. లంచం తీసుకున్న కానిస్టేబుల్తో అన్నారంట అని చెప్పాడు ప్రభు. ఓ అవునా, వాడితో నేను మాట్లాడాలి, ఒకసారి పిలిపిస్తావా అని అడిగాడు స్కంద. ఇద్దరొచ్చారు సార్, కాలేజీ పోరగాళ్లలో ఉన్నారు, డబ్బులు కట్టించారు, అందుకే కాస్త కకృతి పడ్డాను అని అన్నాడు లంచం తీసుకున్న కానిస్టేబుల్. వాళ్ళు నీతో మాట్లాడుతున్నప్పుడు ఇంకేమైనా చేశారా అంటే వేరే ఎవరి గురించైనా మాట్లాడడం ఇంకేదైనా అని అడిగాడు స్కంద. లేదు సార్, కానీ మాటల్లో అచ్చంపేటకి వారు ముందు వచ్చినట్టు చెప్పారు అని చెప్పాడు కానిస్టేబుల్. స్కంద ప్రభు వైపు తిరిగి చూశాడు. అన్ని లాడ్జెస్ చెక్ చేశాను, వాళ్ళు దేంట్లో ఉన్నారో అర్థం కాలేదు అని అన్నాడు ప్రభు. సీసీ కెమెరాలో చెక్ చేశావా అని అడిగాడు స్కంద. ఈ టౌన్ లాడ్జిలో మంచాలే సరిగ్గా ఉండవు, సీసీ కెమెరాలు ఎక్కడుంటాయి సార్ అని అన్నాడు ప్రభు. ఒక రెండు సెకండ్లు మౌనంగా ఉండి ఎదురుగా టేబుల్పై ఉన్న ఆ విద్యార్థుల పరికరాల్ని చూస్తూ ఏదో ఆలోచనల్లో మునిగిపోయాడు స్కంద. అందులో రక్తం మరకలంటి డేగ రూపంలో ఉన్న ఒక ఇనుప ముక్కపైకి స్కంద చూపు మళ్ళింది. దాన్ని దగ్గరకు తీసుకుని చూశాడు స్కంద. ఏంటిది అని అడిగాడు స్కంద ప్రభు వైపు చూస్తూ. తెలీదు అన్నట్టు తల అడ్డంగా ఊపాడు స్కంద.
డేగని క్షుణ్ణంగా పరిశీలించిన స్కంద దానిపైన కొంచెం విరిగి అర్ధచంద్రాకారంలో ఉంది. ప్రభు, అచ్చంపేట కొల్లాపూర్లలో ఉన్న అన్ని లాడ్జీల్లోకి వెళ్లి రూమ్ కీసులకి డేగ రూపంలో ఉండే కీ చైన్స్ ఎవరు వాడుతున్నారో కనుక్కోండి అని చెప్పాడు స్కంద. మీ గెస్ కరెక్ట్ అవుతుందా అని అడిగాడు ప్రభు. ముందు చెప్పిన పంచే, తర్వాత ఆలోచిద్దాం అని అన్నాడు స్కంద. అచ్చంపేట కొల్లాపూర్లోని అన్ని లాడ్జీలు తిరిగి వాళ్ళు వాడుతున్న కీచైన్లను పరిశీలించారు పోలీసులు. గరుడా లాడ్జ్ అచ్చంపేట రూమ్ కీసులకి డేగ రూపంలో ఉన్న కీచైన్స్ వాడుతున్నారని తెలుసుకున్న పోలీసులు వెంటనే ప్రభుకి కాల్ చేశారు. వెంటనే ప్రభు, స్కంద ఆ లాడ్జికి చేరుకుని విచారణ ప్రారంభించారు. ఆ కీచైన్ చూసిన ఓనర్, మా లాడ్జీ కీచైనే, కానీ మా లాడ్జ్ రూమ్ కీస్ని వాడింది కాదు. అలా అమెరికా నుంచి వచ్చిన స్టూడెంట్స్ ఎవరూ మా లాడ్జిలో దిగలేదు అని సమాధానమిచ్చాడు లాడ్జ్ ఓనర్. నిజం చెప్పండి, హత్యకు గురైన స్టూడెంట్స్ జేబులో ఈ కీచైన్ దొరికింది అంటే వాళ్ళు ఇక్కడే దిగుంటారు అని గట్టిగా అడిగాడు ప్రభు. సార్, నిజంగా మాకు తెలీదు, మేము ఈ మధ్య రిజిస్టర్లు కూడా పక్కాగా రాస్తున్నాం అని సమాధానమిచ్చాడు ఓనర్. ఓనర్ మాటలు విని స్కంద వైపు తిరిగి చూశాడు ప్రభు. మౌనంగా ఏదో ఆలోచిస్తూ ఓనర్ వైపు చూస్తున్నాడు స్కంద. ఈసారి మీ గెస్ తప్పినట్టుంది సార్ అని అన్నాడు ప్రభు స్కంద దగ్గరకొచ్చి. లాడ్జిలో పనిచేసే అందర్నీ విచారించు, గట్టిగా ప్రయత్నిద్దాం, మనకెక్కడి నుంచే లింకు దొరుకుతుంది అని చెప్పాడు స్కంద ప్రభు కళ్ళలోకి సూటిగా చూస్తూ. వైద్యశాలలోకి జీపు ప్రవేశించింది. జీపులో నుండి కిందకి దిగారు పార్వతీ, హారిక. ఒక రోగికి వైద్యం చేస్తున్న దొర వీళ్లు రావడం గమనించి లేచి జీపు దగ్గరకొచ్చాడు. దొర వెనకాలే నడిచొచ్చింది సరస్వతి. దొరం చూస్తూ మౌనంగా నిలబడింది పార్వతి. స్కంద వాళ్ళమ్మగారు అని చెప్పింది హారిక దొరవైపు చూస్తూ. అంటే వారి భార్య అని అడిగాడు దొర ఆశ్చర్యంగా చూస్తూ. అవునన్నట్టు తల ఊపింది హారిక. ఆనందపడుతూ సరస్వతిని దగ్గరికి రమ్మని పిలిచి, రండి అమ్మా రండి, లోపలికి రండి అని దగ్గరుండి పార్వతిని లోపలికి తీసుకువెళ్లారు దొర సరస్వతి. బండరాయిపై నిలబడి అడవివైపు చూస్తూ కన్నీరు కారుస్తోంది పార్వతి. వెనక నుంచి వచ్చిన దొర, నేను నా కూతురు ఈరోజు సంతోషంగా ఉండడానికి కారణం నీ భర్తే, ఆయనే మా జీవితానికి పరమశివుడు అని అన్నాడు దొర పార్వతి పక్కన నిలబడి అదే అడవివైపు చూస్తూ. దిగులు పడక తల్లి, నీ కొడుకు పట్టుదల గొప్పది. దూరమైన తల్లిదండ్రుల్ని సంకల్పంతో మళ్లీ గెలుచుకుంటున్నాడు. ఏదో ఒకరోజు ఆయన కూడా బయటకొస్తాడు అని అన్నాడు దొర అడవివైపు చూస్తూ. అచ్చంపేట గరుడ లాడ్జ్ బయట భారీ వర్షం పడుతోంది. స్కంద మౌనంగా కూర్చుని ఏదో ఆలోచనల్లో మునిగిపోయాడు. ప్రభు మరో ఇద్దరు కానిస్టేబుల్స్ లాడ్జిలో పనిచేసే వాళ్ళని విచారిస్తున్నారు. టీ ట్రే పట్టుకుని లాడ్జిలోకి నడుచుకుంటూ వచ్చాడు ఒక పదేళ్ల కుర్రాడు. నిజం చెప్పండి, ఆ స్టూడెంట్స్ని మీరు చూడలేదా, ఇక్కడ దిగలేదా అని గట్టిగా అడుగుతున్నాడు ప్రభు.
స్కంద టేబుల్ ముందరున్న టేబుల్పై టీ గ్లాస్ పెడుతూ ప్రభు అరుపు విని ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు ఆ కుర్రాడు. అది గమనించిన స్కంద, ప్రభు కాస్తాగు అని అన్నాడు. భయపడుతున్న ఆ కుర్రాడు వైపు చూసి అక్కడ పెట్టి వెళ్ళు అని అన్నాడు స్కంద. వణుకుతున్న చేతులతో ట్రేలో ఉన్న నాలుగు టీ గ్లాసుల్ని టేబుల్పై పెట్టి వెనక్కి తిరిగి మెల్లగా నడుస్తూ వెళుతున్నాడు ఆ కుర్రాడు. ఆ కుర్రాడు అలా వెళ్ళగానే మళ్ళీ విచారణ ప్రారంభించాడు ప్రభు. స్కంద మాత్రం నడుస్తూ వెళుతున్న ఆ కుర్రాణ్ణి గమనిస్తున్నాడు. ఆ కుర్రాడి కాళ్ళు వణుకుతున్నాయి. అది గమనించిన స్కంద మరింత క్షుణ్ణంగా చూస్తున్నాడు. బయట భారీ వర్షం. లాడ్జ్ మెయిన్ రోడ్డు వరకు వెళ్ళి ఒక్కసారి వెనక్కి తిరిగి చూశాడు ఆ కుర్రాడు. స్కంద అతడినే గమనించడం చూసి కాస్త కళ్ళు పెద్దవి చేసి బయటికి వెనక్కి తిరిగి మెయిన్ డోర్లోంచి లాడ్జ్ బయటికి పరుగు ప్రారంభించాడు ఆ కుర్రాడు. కుర్చీలోంచి లేచి, ప్రభు నా గెస్ కరెక్ట్ అయ్యేలా ఉంది పద అని మెయిన్ డోర్ వైపు పరిగెత్తాడు స్కంద. ముప్పై ఆరు ప్రొఫెసర్ జాన్ మైకెల్. ఆ కుర్రాడు వెంట పరిగెత్తారు స్కంద ప్రభు. సన్నటి గల్లీల మధ్య పరిగెత్తి పరిగెత్తి ఊరి బయట అడవివైపు వచ్చేశారు స్కంద ప్రభు. కాని ఆ కుర్రాడు వాళ్ళకి దొరకకుండా మిస్ అయ్యాడు. తిరిగి లాడ్జికొచ్చి ఆ కుర్రాడి డీటెయిల్స్ కనుక్కున్నారు. పక్కనే టీ స్టాల్లో పనిచేస్తాడు అని తెలుసుకుని ఆ టీ స్టాల్ నడుపుతున్న వ్యక్తిని వెంటబెట్టుకుని ఊరి బయట అడవి దగ్గరలో ఉన్న ఆ కుర్రాడి ఇంటికి వెళ్లారు. తప్పు మాదే సారు, క్షమించండి అని అన్నాడు వయసు మీరిన ఒక పెద్దాయన స్కంద వైపు చూస్తూ. నేను అడుగుతోంది ఇద్దరు కుర్రాళ్లు అడవిలోకి వెళ్ళి చనిపోయారు, వాళ్ల గురించి మీకు తెలుసా అని అని అడిగాడు స్కంద. స్కంద కళ్ళలోకి సూటిగా చూశాడు ఆ పెద్దాయన. ఏ తాత, కథలు పడకుండా చెప్పు, ఆ టీ కొట్లో పనిచేసేటోడు నీ మనవడే కదూ అని గట్టిగా అడిగాడు ప్రభు. అవును బాబు, నా మనవడే. మాకు బతుకు తెరువు లేదు. రెండు సంవత్సరాల క్రితం వాడి అమ్మానాయన చచ్చిపోయారు. వాడు టీ కొట్లో పనిచేస్తే కాని మాకు పూట గడవదు అని అన్నాడు ఆ పెద్దాయన. అయితే అని అన్నాడు ప్రభు. లాడ్జికొచ్చే టూరిస్టులను మెల్లగా కాకాపట్టి లేదా అడవికి దగ్గరలో మంచి కాటేజ్ అని చెప్పి ఈ ఇంట్లో వెనక పక్కన్న గది ఇచ్చేవాళ్లం అని అన్నాడు ఆ పెద్దాయన. సో ఆ లాడ్జి సింబల్లో ఉండే కీచైన్లే మీ ఇంట్లో వాడుతున్నారు అంతేనా అని అడిగాడు ప్రభు. అవునన్నట్టు తలూపాడు పెద్దాయన. ఆ ఇద్దరు ఇక్కడికొచ్చారా అని అడిగాడు స్కంద. ఒక రెండు క్షణాలు మౌనంగా ఉండి వచ్చారు సారు అని చెప్పాడు పెద్దాయన. దాదాపు వారం రోజులున్నారు. పొద్దున్నే వెళ్ళి సాయంత్రం వచ్చేవాళ్ళు. ఒకరోజు ఉదయాన్నే లేచి అడవిలోకి వెళ్లారు, తర్వాత రాలేదు అని అన్నాడు పెద్దాయన. ఆ గది తలుపులు తెరువు, ఒకసారి మేం చూడాలి అని అడిగాడు స్కంద. తలుపు తెరచుకుని గదిలోకి అడుగు పెట్టారు స్కంద ప్రభు. గదినంతా క్షుణ్ణంగా పరిశీలించారు. ఆ ఇద్దరి విద్యార్థుల బ్యాగులు, వాళ్ళకి సంబంధించిన వస్తువులు, ఏన్షియంట్ ఇండియాకి మరియు పురావస్తు పరిశోధనకి సంబంధించిన పుస్తకాలు స్వాధీనం చేసుకున్నారు. గదినంతా పరిశీలిస్తూ మంచం కింద కొంగి చూశాడు ప్రభు. ఉలిక్కిపడి వెనక్కి పడ్డాడు. అది గమనించిన వెంటనే మంచం కిందకి వంగి చూశాడు స్కంద. భయపడుతూ మంచం కింద దాక్కున్నాడు ఆ పదేళ్ల టీ కుర్రాడు.
భయపడాల్సిన పనిలేదు, నిన్ను ఎవరూ ఏమనరు అని అన్నాడు స్కంద ఆ కుర్రాణ్ణి తన పక్కన కూర్చోబెట్టుకుని. వాళ్ళు మా ఇంట్లోనే ఉన్నారు వారం రోజులు. తర్వాత అడవికి పోయి తిరిగి రాలే. పోలీసులకు చెప్దామనుకున్నా నాకు భయం వేసింది. లాడ్జ్ ఓనర్కు తెలిసినా కష్టమే, అందుకే ఊకున్నా. వాళ్ల బ్యాగును కూడా ముట్టలే, అలాగే ఉంచినా ఒట్టు అని ఏడుపు మొదలుపెట్టాడు ఆ కుర్రాడు. సరే, వాళ్ళిక్కడున్నప్పుడు ఎవరినైనా కలిశారా? ఊర్లో ఎవరినైనా అని అడిగాడు స్కంద. లేదు సార్, ఎవరినీ కలవలేదు. వాళ్ళు ఏవో పుస్తకాలు పట్టుకుని అడవిలోకి వెళ్లేవాళ్లు అని చెప్పాడు ఆ కుర్రాడు. బాగా ఆలోచించు, ఎవరినైనా కలిశారా లేక ఏ విషయం గురించైనా మాట్లాడారా అని అడిగాడు స్కంద. ఆ గుర్తొచ్చింది సార్. ప్రతిరోజు టౌన్లో ఉన్న ఇంటర్నెట్ షాపుకి వెళ్లేవాళ్ళు సరిగ్గా రాత్రి పది గంటలకి అని చెప్పాడు ఆ కుర్రాడు. ఇంటర్నెట్ షాపా? ఆ అవును అని అన్నాడు ఆ కుర్రాడు. ఈ చుట్టుపక్కల ఏరియాల్లో ఉన్న ఏకైక ఇంటర్నెట్ షాప్ ఇదే సార్. ఈ టౌన్ దాటితే అడవి. మన గూడెంలో అయితే ఫోన్కి సిగ్నల్ కూడా దొరకదు అని అన్నాడు ప్రభు ఇంటర్నెట్ సెంటర్ ముందాగి. ఇద్దరూ కలిసి లోపలికి నడిచారు. ఇద్దరు కుర్రాళ్ళు అమెరికా నుంచి ఇక్కడకు ఒక రీసెర్చ్ కోసం వచ్చారు నెల రోజుల క్రితం. ఇద్దరు వాళ్ళున్న వారం రోజులు రోజూ నీ ఇంటర్నెట్ సెంటర్కి వచ్చారు అని అన్నాడు స్కంద. వచ్చారు సార్ అని సమాధానమిచ్చాడు ఆ ఓనర్ కాస్త కంగారు పడుతూ. వాళ్ళ గురించి ఏమైనా తెలుసా అని అడిగాడు స్కంద. తెలీదు సార్, కానీ రోజూ వచ్చారు. వీడియో చాట్ చేయడానికి వెబ్ క్యామ్ కావాలని అడిగాడు. ఇక్కడ నెట్ దొరకడమే ఎక్కువ, వెబ్ క్యామ్ కష్టమని చెప్పాను అని అన్నాడు నెట్ సెంటర్ ఓనర్. ఎవరితో చాట్ చేసేవారు, ఎప్పుడైనా చూసావా అని అడిగాడు స్కంద. చూడలేదు సార్ అని సమాధానమిచ్చాడు internet centre owner. Skanda Prabhu ఒకరిమొకొకరు చూసుకున్నారు. ఇద్దరూ వెనక్కి వెళ్లబోతుండగా internet centre owner cell phone మోగింది. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అన్నాడు ఓనర్. స్కంద ప్రభు మెల్లగా బయటికి నడుస్తున్నారు. ఎవడ్రా బాబు నువ్వు, ఏం భాష రానిది, నీ బాధ ఎంతో నాకు అర్థమవుతులే బామరది, ఎందుకు నెల రోజుల నుంచి ఫోన్ చేసి సావగొడుతున్నావు అని అరిచాడు ఓనర్. ముందుకు నడుస్తున్న స్కంద ఒకసారి ఆగిపోయి వెనక్కి తిరిగాడు. యుఎస్ నుంచి వచ్చారు. డైలీ నైట్ చాట్ అంటే యుఎస్లో ఉన్నవాళ్లతో. స్కంద మనసులో ఏవో ఆలోచనలు మొదలయ్యాయి. ఏ ఎవరితో మాట్లాడుతున్నావు అని తిరిగి నెట్ సెంటర్లోకి వెళ్ళాడు స్కంద. ఎవడో సార్ ఇంగ్లీష్లో సావగొడుతున్నాడు, నాకే సగం సగం వచ్చు, వాడి భాష నాకు అర్థం కావట్లే అంటూ కాల్ కట్ చేయబోయాడు ఆ ఓనర్. వెయిట్ అని గట్టిగా అరిచాడు స్కంద. ఉలిక్కిపడి ఏమైంది సార్ అని అడిగాడు ఆ ఓనర్. ఫోన్ ఇటువు అని ఫోన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు Skanda. Hello, who is this అని అడిగాడు Skanda. Hi, I am Professor John Michael, University of Michigan U S అని అన్నాడు అవతలి వ్యక్తి. వన్ సెకండ్ అని చెప్పి, నీ ఫోన్ ఆ స్టూడెంట్స్కి ఎప్పుడైనా ఇచ్చావా అని ఓనర్ వైపు చూస్తూ అడిగాడు స్కంద. ఒకరోజు ఇంటర్నెట్ రాకపోతే డబ్బులు ఎక్కువగా ఇచ్చి నా ఫోన్లో మాట్లాడరు సార్ అని సమాధానం ఇచ్చాడు ఓనర్.
మరి ఇందాక అడిగినప్పుడు ఆ విషయం ఎందుకు చెప్పలేదు అని కోపంగా తిట్టి తిరిగి ఫోన్ తన చెవి దగ్గర పెట్టుకుని, yes professor, hi, this is Skanda from India అని పరిచయం చేసుకున్నాడు స్కంద. స్కంద, నైస్ నేమ్, ఈ పేరింతకు ముందు ఎక్కడో విన్నాను అని అన్నాడు ప్రొఫెసర్. Thank you, చెప్పండి, ఎందుకు తరచూ ఇతనికి కాల్ చేస్తున్నారు అని అడిగాడు స్కంద. నా స్టూడెంట్స్ ఇద్దరు ఒక రీసెర్చ్ పని మీద అక్కడికి వచ్చారు. నెల రోజుల నుంచి వాళ్ళు నాతో కాంటాక్ట్లోకి రాలేదు, వాళ్ళ కోసం కాల్ చేస్తున్నా అని చెప్పాడు ప్రొఫెసర్. అసలు వాళ్ళు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడిగాడు స్కంద. థర్టీ సెవెన్ బహురూప. చెప్పండి ప్రొఫెసర్, అసలేం జరుగుతోంది? ఆ స్టూడెంట్స్ ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడిగాడు స్కంద. మీరెవరు అని అడిగాడు జాన్. పోలీస్. జరిగిందేంటో చెప్పండి, మేము మీకు సహాయపడతాం అని అన్నాడు స్కంద. మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, కానీ నాకు సహాయం చేయండి అని అడిగాడు జాన్. ఏం సహాయం అని అడిగాడు స్కంద. నేను మిమ్మల్ని కలవాలి అని అడిగాడు జాన్. మీరు యుఎస్లో అని నెంబర్ చూశాడు స్కంద. ఈరోజు మార్నింగే వచ్చాను, మా స్టూడెంట్స్ని వెతకాలని అని అన్నాడు జాన్. ఇప్పుడెక్కడున్నారు అని అడిగాడు స్కంద. టూరిజం హోటల్ శ్రీశైలం అని అన్నాడు జాన్. చెప్పండి సార్, అసలు మీ స్టూడెంట్స్ ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడిగాడు స్కంద జాన్ కళ్ళలోకి సూటిగా చూస్తూ. మౌనంగా కూర్చున్నాడు జాన్. మేం మీకు సహాయం చేస్తాం, చెప్పండి అని అన్నాడు ప్రభు.